ఏమవుతుందంటే ఆ సైడ్ వైపు మొబైల్ తో తీసారనుకోండి, మెల్లకన్ను వస్తుంది అందరికి. మేము అటువైపు చూస్తాం కదా, ఆయన తీసేదాంట్లో మెల్ల
వద్దా?
ఏ ఏ అదే చక్కగా.
ఈరోజు జె ఎన్ టి యు కాకినాడలో వైస్ ఛాన్సలర్ గారి ఆధ్వర్యంలో People's World Commission on Drought and Floods సమావేశం జరిగింది. దానికి స్థానిక నాయకులు అందరూ కూడా వచ్చారు. పెద్దలు, స్థానిక నాయకులు, పీపుల్ వరల్డ్ కమిషన్ తాలూకాలు కాకుండా అందరూ వచ్చారు. వాళ్ళు వచ్చింది బేసిక్ ఏంటంటే, ఇప్పుడు ప్రకృతి విలయం సంభవించి వరదలు వచ్చినాయి మనకి వెస్ట్ గోదావరి కానీ కృష్ణా గుంటూరు జిల్లాలో. ఈ వరదలు రావడానికి ప్రధాన కారణం ఏమన్నది మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఎక్కడైనా ఒక మనం ఒక గంపడి మట్టి వేసిన ఒక ఒక ఏరియాని కప్పెడితే, ఒక రేస్ చేస్తే ఇంకొక ఏరియాలో అక్కడ వచ్చి వాటర్ వెళ్తుంది. కాబట్టి లోతట్టు ప్రాంతాలన్నింటిని కూడా మనం కాపాడుకోవాలి. పల్ల భూములను కాపాడుకుంటేనే ఈ వర్షపు నీటి నుంచి మనకి విముక్తి లభిస్తుంది అనేది. అలాగే ఇప్పుడు ఈ కాకినాడలో ఎక్కడైతే మనం వరదలు రావడానికి కారణం, కొన్ని ఏరియాల్లో ఆ వాటర్ ఫ్లోకి అడ్డు కావచ్చు, ఇంకో కొన్ని ఏరియాల్లో ఆ వాటర్ ఫ్లోకి అంటే మనం ఏకంగా వాటర్ చెరువుల్ని కప్పెట్టేసి, ఇప్పుడు ఇక్కడ కాకినాడలో చూస్తే బాలాజీ చెరువు అనేది ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు బాలాజీ చెరువు ఒక కళ్యాణ మండపం అయిపోయింది. తిరిగి టీటీడీ కళ్యాణ మండపం ఎక్కడ ఉందంటే బాలాజీ చెరువు కిందనుంది. అంటే చెరువు కప్పెట్టేసి దాని మీద కళ్యాణ మండపం కట్టుకున్నాము. ఇలా చేయడం వల్ల పట్టణాల్లో వరదలు వస్తున్నాయి. ఎక్కడైనా సరే పట్టణాల్లో వరదలు వస్తున్నాయంటే కారణం ఏంటంటే పట్టణాల్లో ఉన్న నీటి వనరులు ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో అవన్నీ మనం కప్పెట్టడం వల్ల వస్తుంది. ఇప్పుడు ఈరోజు హైదరాబాద్లో హైడ్రా అని పెట్టి కూల్చేస్తుంటే చాలామంది బాధపడుతున్నారు. కానీ ఆ చెరువులన్నింటినీ ఓపెన్ చేస్తే తప్ప అర్బన్ ఫ్లడ్డింగ్ ఆగే పరిస్థితి లేదు అక్కడ. అదే పరిస్థితి మన పట్టణాల్లో కూడా రాకుండా ఉండాలంటే మన చెరువులు, లోతట్టు ప్రాంతాలు మనం కాపాడుకోవాలి. అలా అందు గురించి అని చెప్పేసి అంటే మనం ఇదివరకు ఒరిజినల్గా పీడబ్ల్యూసిడిఎఫ్లో ఇదేంటంటే People World Commission on Drought and ఫ్లడ్స్లో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే డ్రౌట్ కరువు రాకుండా, ఫ్లడ్స్ రాకుండా ఉండే కార్యక్రమం చేయాలని. దాని గురించి కొంతమంది పెద్దలు, కాకినాడలో ఉన్న పెద్దలు ఫస్ట్ చాప్టర్ ఇండియాలో, ఎందుకంటే ఇది హెడ్ క్వార్టర్ స్వీడన్లో ఉంది, ఇండియాలో ఫస్ట్ చాప్టర్ ఆదినారాయణ గారు చాప్టర్ హెడ్గా ఉన్నారు. అలాగే చాప్టర్లో సభ్యులు ఉన్నారు పన్నెండు మంది. వీళ్ళందరూ కలిసి రెండు మూడు మీటింగ్లు చేయడం జరిగింది. ఇప్పటికే రాజేంద్ర సింగ్ గారు దీనికి ప్రపంచ స్థాయిలో చైర్మన్గా ఉన్నారు, ఇంటర్నేషనల్ చైర్మన్గా. కాబట్టి ఈ ప్రా ఇప్పుడు మనకు ఏదైనా సమస్యను మనం గుర్తిస్తే వీలైతే యూనివర్సిటీ పరిష్కరిస్తుంది. అక్కడ యూనివర్సిటీ స్థాయిలో కాకపోతే మనం అంతర్జాతీయంగా ఇంకో దేశంలో ఇంకొక దగ్గర ఎక్కడైనా ఇటువంటి ప్రోగ్రామ్ ప్రమాదాలు వచ్చినాయో చూసి దానికి సొల్యూషన్ ఏం చేశారో చూసుకొని అటువంటిది మనం ఇక్కడ అడాప్ట్ చేయాలనే ఉద్దేశంతో, సమాజం అంతా కలిసి బాగు చేయాలనే ఉద్దేశంతో, అంటే మనం మన సమాజాన్ని మనం రక్షించుకోవాలి, మన ప్రాంతాన్ని మనం రక్షించుకోవాలి, మన కల్చరల్ హెరిటేజ్ కానీ ఆర్కిటెక్చరల్ హెరిటేజ్ కానీ న్యాచురల్ హెరిటేజ్ని కానీ మనం కాపాడుకోవాలని చెప్పేసి దాని గురించి ఇంతమంది సభ్యులు ఈరోజు సాయంత్రం తక్కువ నోటీసులు వచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.